గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. 1వ తారీఖు ఆగస్టు 2025 నుండి 15వ తారీఖు ఆగస్టు 2025 వరకు కూడా ఈ పక్షంలో ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే అదృష్టం ఏంటంటే ప్రస్తుతం శ్రావణ మాసం. ప్రతి ఇంట్లోనూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరిస్తారు శుక్రవారాలు. అలాగే మంగళవారాలు అయితే మంగళగౌరి వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరిస్తారు. అయితే బ్రాహ్మణులు దొరకక కానీ, పూజ ఎలా చేసుకోవాలో తెలియక కానీ, ఇతర దేశాల్లో ఉండేవారు కానీ ఈ పూజలు చేసుకో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే ఈ వరలక్ష్మి వ్రతాలు కానీ లేదా మంగళగౌరి వ్రతాలు కానీ మీకు వీడియోలుగా తయారు చేసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. కాబట్టి మేము చేయించినటువంటి పూజా విధానం వస్తుంది. చక్కగా వరలక్ష్మి వ్రత విధానం పూజ తెలుగు అని కానీ, లేదా మంగళగౌరి వ్రత విధానం పూజ తెలుగు అని కానీ మీరు కొట్టినట్లయితే మీకు యూట్యూబ్లో మా వీడియోలు వస్తాయి. కాబట్టి మేము చేయించిన వీడియోలు చక్కగా పెట్టుకుని మీరు చక్కగా ఈ మంగళగౌరి వ్రతాన్ని కానీ వరలక్ష్మి వ్రతాన్ని కానీ చేసుకోవచ్చు అని ముందుగా తెలియజేస్తూ, ఇక ఈ పక్షంలో ఈ 15 రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కాస్త అనుకూలమైన ఫలితాలే కనపడుతున్నాయి. అన్ని రకాలుగాను కూడా మీరు అనుకున్న పనులు పూర్తవుతాయి. ముఖ్యంగా సుఖాన్ని భోగాన్ని అనుభవించగలుగుతారు. ఇష్టమైన వ్యక్తులతో కలుస్తారు. అలాగే ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే సొంత నిర్ణయాలు తీసుకుని ముఖ్యమైనటువంటి పనులను కూడా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే విద్యలో కానీ, వ్యవహారంలో కానీ, లేదా చేసే పనులలో కానీ ప్రత్యేక శ్రద్ధ పెడతారని చెప్పొచ్చు. విద్యార్థులు కూడా తల్లిదండ్రులతోటి, కాలేజీలో అధ్యాపకులతోటి మంచి సఖ్యత ఏర్పడుతుంది. స్త్రీలకు కూడా సౌందర్యం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మనోవేదన చాలా శాతం తగ్గుతుంది. కొన్ని ప్రయోగాత్మకంగా ఆలోచించిన నిర్ణయాలు తీసుకోవడం కానీ, ప్రయోగాలు చేయడం కానీ చేస్తారు. మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించడానికి చాలా ఎక్కువగా కృషి చేసే అవకాశాలు కనపడుతున్నాయి. శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి, అనారోగ్య సమస్యలు తగ్గించుకోవడానికి కృషి చేస్తారు. అలాగే ఎంతటి కష్టాన్నైనా సరే తట్టుకుని విజయాన్ని పొందడానికి ప్రయత్నం చేయగలుగుతారని చెప్పొచ్చు. చక్కని వాక్పటిమ, వాక్సిద్ధి కనపడుతోంది. అందరినీ ఆకట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు మీ మాట తీరుతోటి. అయితే కాస్త ఒంటరిగా ఉండడము, సొంతంగా ఆలోచించడము, నిర్ణయాలు తీసుకోవడం చేయగలుగుతారు. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకుంటే మాత్రం ఈ యొక్క 15 రోజులు చక్కని విజయం కనపడుతోంది. ఇంకా దాంపత్య జీవితంలో కూడా సఖ్యత కనపడుతోందని చెప్పొచ్చు. విడిపోయిన భార్యాభర్తలు కలుస్తారు. అలాగే మీరు అనుకున్న రీతిలో మీ అనుకున్న గోల్స్ రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేయగలుగుతారు. దుబారా ఖర్చులు తగ్గించుకోవడము, ముఖ్యమైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేయడము, గృహాలు, భూములు కొనుగోలు చేయడం కలిసి వస్తుంది. వ్యాపారాల ద్వారా పెట్టుబడులు పెట్టాలన్నా, కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా, లేదా ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా, ఫ్యాక్టరీ పెట్టాలనుకున్నా, కంపెనీలు పెట్టాలనుకున్నా మీకు రుణ సహాయం లభిస్తుంది. ప్రభుత్వ అనుమతులు లభిస్తాయి. నిరుద్యోగులు కూడా ఆపద్ధర్మ ఉద్యోగాలతో పాటుగా ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా మీ స్థాయి పెరుగుతుంది. ఉద్యోగ మార్పులు అనుకూలిస్తాయి. మానసిక ప్రశాంతత కనపడుతోంది.
ఇష్టమైన వాళ్ళతో శారీరక కలయికలు, శారీరక భోగాలు కూడా అనుభవించే అవకాశాలు కనపడుతున్నాయి. భూముల యందు, గృహాల యందు, బంగారం యందు ఫిక్స్డ్ డిపాజిట్లోను పెట్టినటువంటి పెట్టుబడులన్నీ కూడా మీకు వృద్ధి అవుతాయి. షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టేటప్పుడు మాత్రం ఒకసారి జాతకంలో బలం ఉందా లేదో చూపించుకోవాలి. ఇక వ్యాపారాల ద్వారా కొత్త విషయాలు, కొత్త మెళుకువలు నేర్చుకోగలుగుతారని చెప్పచ్చు. కుటుంబంలో ఉండే సమస్యలన్నీ పరిష్కరించుకోగలుగుతారు. కుటుంబంలో వ్యక్తులతో ప్రేమానురాగ ఆప్యాయతలు బాగా పెరుగుతాయి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగాభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, స్థాన మార్పులు, ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి. ఇంకా వివాహం కాని స్త్రీ పురుషులందరికీ కూడా వివాహ యోగ్యత, వివాహం విషయంలో ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, ప్రేమ వివాహాలు జరగడము, ఇంట్లో మీ ప్రేమకి అంగీకారం తెలపడం జరిగే అవకాశాలు ఉన్నాయి. పిల్లలు అంటే సంతానం కలగడానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక ట్రీట్మెంట్ చేయించుకోవడం కానీ, పూజలు చేయించుకోవడం కానీ చేసుకుని వాటికి పరిహారాలు చేసుకుని తద్వారా సంతానానికి కలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికుల మధ్య అనుమానాలు తగ్గుతాయి, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారు కూడా వినూతన రీతిలో మీ యొక్క సినిమా, టీవీ రంగాల్లో మీరు ప్రదర్శన కనపడుతుంది. అందరూ మిమ్మల్ని మెచ్చుకోగలుగుతారు. మీరు అనుకున్నది సాధించడానికి కూడా బాగా కఠినంగా శ్రమిస్తారని చెప్పొచ్చు. నూతన గృహాలు లభించే అవకాశం కనపడుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. లావాదేవీలన్నీ సజావుగా సాగేలా చేస్తారు. మొండి బకాయిలు వసూలు చేసుకోవడానికి కృషి చేస్తారు. అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టే వారికి చక్కని అవకాశాలు రాబోతున్నాయి. మీరు సంపాదించినటువంటి డబ్బులు కూడా మీకోసమే కాకుండా ఇతరుల కోసము, ప్రేమించిన వాళ్ళ కోసము, కుటుంబం కోసం ఖర్చు పెట్టే ప్రయత్నం చేయగలుగుతారు. కాకపోతే అంతర్గత శత్రువులు కానీ నరదిష్టి కానీ బాగా పెరిగిపోతుంది, జాగ్రత్త. అయితే వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించాలి తప్పని ఎక్కువ పెరుగుతుంది మీకు. అయితే వాహన సౌఖ్యం కనపడుతుంది. ప్రేమ విషయాలు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రేమికుల మధ్య రిలేషన్ నిలబడుతుంది. లేదా అవతల వాళ్ళతో మీకు బాగా కలయికలు కనపడుతున్నాయి. మీ జీవితాన్ని చక్కగా సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు. వ్యవసాయదారులకి పంట లాభాలు, ఆదాయ లాభాలు, చక్కని వనరులు సమకూరే అవకాశం కనపడుతుంది. విద్యార్థి విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి పెరగడమే కాదు, చదువు యొక్క విలువ తెలుసుకుంటారు. తోటి స్నేహితులతో చక్కగా చదువుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. నేర్చుకున్న విద్యని చక్కగా జ్ఞానం కోసము లేదా భవిష్యత్తు గురించి బాగా ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు, నిర్ణయించుకోవడానికి ప్రయత్నం చేస్తారు, ఆలోచన మార్చుకోగలుగుతారు. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అధికారుల యొక్క మన్నన పొందగలుగుతారు. ఉద్యోగ కార్యాలయాల్లో సమస్యలు పరిష్కారాలు అవుతాయి. ఉద్యోగ అభివృద్ధి, ఇంక్రిమెంట్లు కనపడుతున్నాయి. స్త్రీలకి దేవతారాధన చేయడము, పూజాది కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొనడంతో పాటుగా చక్కని నడవడిక, చక్కని మాట తీరువు అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేయగలుగుతారు. కుటుంబ కలహాలు పరిష్కారం అవుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల ద్వారా మంచి నిర్ణయాలు తీసుకోవడంతో పాటుగా వ్యాపారంలో ఎక్కువ లాభాలు పొందగలిగేటటువంటి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. ధన నష్టం నుంచి భర్తీ అవ్వగలుగుతుందని చెప్పొచ్చు. మొండి బకాయిలు వసూలు అవుతాయి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనిక ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము.
లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాలని మా పీఠంలో ఉండే బ్రాహ్మలు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఏదైనా దోషాలతో ఇబ్బంది పడుతున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, లేదా మనశ్శాంతి లేకపోవడం వల్ల కానీ, లేదా వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతుంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు కానీ, పోలీస్ కేసుల్లో కానీ ఇరుక్కోవడము, లేకపోతే ఎవరో మిమ్మల్ని ప్రయోగం చేసేసారు అనేటటువంటి అనుమానాలు రావడం, లేకపోతే కనుక ఏదైనా సరే భూతప్రేత పిశాచాది గాళ్ళు అలాంటివి సోకే అనే భయం, ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం, ఇలాంటి వాటితో ఏమైనా ఇబ్బందులు పడుతుంటే అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి మీకు ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.